మా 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 నా ఎనికి రా.
అలా పక్కన ఉండాలి సార్. అలా
అడ్డం రావద్దు మా.
ఈయన చూడు.
పార గడ్డపార, అయ్యో చూడు ఫ్రేమ్లో చూడు ఏమో వస్తున్నాయో. పార గడ్డపార టెంకాయి అందరూ, అది ఫ్రేమ్.
ఆయనే అదో గుండు వాళ్ళే వాళ్ళే.
ఫోన్ చేసిన
సరే
దేవుడు సార్.
సరే నువ్వు తీ.
చిన్న ఏ చిన్న
కొట్టినా మళ్ళీ అన్నా చూడు. గడ్డ బారాయి పోండి గట్ట రాండికా కొందరు
నువ్వు చేదియా నువ్వు చేదియా.
రాండికా ఈ సైడ్ రాండికా.
You know, thirty years Twenty five years back this road for done for Pushpagiri Vivekananda sir hospital. అప్పుడు నేను వేసిన రోడ్డే.
మరి ఇవాళ కడప నగరాభివృద్ధిలో భాగంగా మరి ఏదైతే మన పాత bypass, mini bypass నుంచి
Mini mini bypass Pushpagiri school Maspal road
Maspalli రోడ్కు inter connection road ఇది, వయా ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూలు మరి పుష్పగిరి స్కూల్ ద్వారా ఈ రోడ్డుకు మరి మద్రాస్ రోడ్డుకు Maspalli రోడ్డుకు ఇంటర్ కనెక్షన్ రోడ్డు.
Maspal road.
మరి ఆ రోడ్డు మరి ఈరోజు కోటి ముప్పై లక్షల రూపాయలతో మరి ఈరోజు బీటీ రోడ్ని మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గౌరవ పెద్దలు కడప మేయర్ పెద్దలు కె సురేష్ బాబు గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్లు, మరి ప్రజాప్రతినిధులు, మరి స్థానిక ప్రజలందరూ కూడా మరి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. నిజంగా చాలా ఏండ్లుగా మరి ఈ రోడ్డు మరి ఇక్కడ చాలా రెండు స్కూల్స్ ఉన్నాయి, మరి అదేవిధంగా ఒక ఎస్టీ హాస్టల్ కూడా ఉంది. మరి ఈ రోడ్డు వచ్చేసి interlink road, Madras road to మరి మాస్పల్లి రోడ్డుకు ఇంటర్లింక్ రోడ్డు. మరి ఆ రోడ్డు చాలా ఏళ్ళుగా మరి అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటున్నారు తెలిసిన తర్వాత మరి కోటి ముప్పై లక్షల రూపాయలతో మరి ఈరోజు బీటీ రోడ్డుకు మరి ఈరోజు శంకుస్థాపన చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈరోజు కడప నగరం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతూ మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే గతంలో మరి మనం అందరికీ కూడా తెలిసిన విషయమే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి మనకు కే రాష్ట్రంలో మన ప్రభుత్వం లేనందువల్ల, మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నందువల్ల, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల మనకు ఎలాంటి నిధులు రాని పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయం.
Hello, ఫైవ్ మినిట్స్ ఓపెనింగ్లో ఉన్నామా, మీడియాతో మాట్లాడి మళ్ళీ మాట్లాడు.
మరి ఆనాడు కూడా మన పాలక వర్గం ఉన్నా కూడా మరి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి ఆనాడు కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఆ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం అడగడం జరిగింది, మరి ఆ రోజు మన నిధులు కేటాయించమని చెప్పి. మరి ఎంత అడిగినా కూడా మరి ఆయన చీమ కుట్టినట్టుగా వ్యవహరించుకోకుండా ఈ జిల్లాను, ఈ నగరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి దేవుని యొక్క ఆశీస్సులతో, మరి ప్రజల యొక్క దీవెనలతో మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడము, మన జిల్లావాసి, మన జిల్లా ముద్దుబిడ్డ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడము నిజంగా మనమందరం కూడా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి రెండేళ్లు మనం చూశాం, కోర్ కోవిడ్ కారణంగా మరి ఎంత ఇబ్బంది పడ్డామో. కేవలం మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి నుంచి కూడా మరి తేరుకున్న తర్వాత మరి ఈరోజు కేవలం ఒక రెండున్నర సంవత్సరాల కాలంలోనే మరి రెండేళ్లు కోవిడ్లో మనము వృధా అయినా కూడా మరి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మరి కడప నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మనం శ్రీకారం చుట్టాం. మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కంప్లీట్ చేశాం, కొన్ని కన్ ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని ప్రారంభోత్సవాలు జరుపుకుంటూ మరి ఈరోజు సుమారుగా రెండు వేల పైచిలుకు కోట్లు మరి ఈరోజు కడప నగరానికి నిధులు తీసుకురావ తీసుకురావడం జరిగిందంటే నిజంగా ఆషామాషి విషయం కాదు. గతంలో మరి ఒక్క రూపాయి కూడా నిధులు రాని పరిస్థితి నుంచి మరి ఈరోజు సుమారుగా రెండు వేల పైచిలుకు కోట్లు మరి ఈరోజు కడప నగరాభివృద్ధి కోసము మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిధులు ఇవ్వడము, దానికి సంబంధించి ఈరోజు మనం రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాం, మీడియంస్ డెవలప్ చేసుకుంటున్నాం, సర్కిల్ డెవలప్ చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి కడప నగరానికి చిరకాల వాంఛైన మరి ఏదైతే నీళ్ళు తాగు తాగు త్రాగునీరు మరి అదేదైతే ఒక బ్రహ్మసాగర్ నుంచి one point five one point five T M C assured water G O ద్వారా రిలీజ్ చేసి మరి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలతో మరి ఈరోజు టెండర్లు పూర్తి చేసుకొని మరి త్వరలోనే పైప్ లైన్ ద్వారా బ్రహ్మసాగర్ నుంచి కడపకు నీళ్లు తీసుకొచ్చే దానికోసము మరి అవి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. త్వరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయి. మరి ఒక ఒకటి ఒకటిన్నర సంవత్సర కాలంలో మరి ఆ పైప్ లైన్ వర్క్ అంతా కూడా పూర్తి చేసుకుంటే కడప నగరానికి శాశ్వతంగా మనము నీటి పరిష్కారం చేసే పరిస్థితి ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన కడప నగరంలో నీటి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు ఈరోజు రిమ్స్ హాస్పిటల్, గతంలో రాజశేఖర రెడ్డి గారు మనకు రిమ్స్ హాస్పిటల్ నిర్మాణం చేస్తే మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అదే రిమ్స్ క్యాంపస్లో మనకు super speciality hospital, psychiatric hospital, మరి క్యాన్సర్ హాస్పిటల్ సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన హాస్పిటల్స్ మరి ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా కంటికి సంబంధించిన పుష్పగిరి హాస్పిటల్ అయితేమి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి అయితేమి, మరి ఇవన్నీ కూడా గతంలో మరి ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా ఈరోజు కడప నగరాన్ని ఒక మెడికల్ హబ్గా మరి ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒకటే ప్రజలకందరికీ కూడా కోరుకుంటున్నాను, ఖచ్చితంగా మరి ఈరోజు సంక్షేమం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు అన్ని కులాలకు ఈరోజు సమానంగా చూసుకొని ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితి. మరి పేదలకందరికీ కూడా ఎక్కడ కులం చూడకోకుండా, మతం చూడకోకుండా, ప్రాంతం చూడకోకుండా, పార్టీలు అసలే చూడకోకుండా ఈరోజు సంక్షేమ పథకాలు మరి ఈరోజు కొన్ని వ్యవస్థలు తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి మరి వాళ్ళకందరికీ కూడా శాచ్యురేషన్ మోడ్లో అర్హత ప్రామాణికరంగా తీసుకొని మరి ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వానికి మరి ఈరోజు సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా సమానంగా సమపాలంగా ముందుకు తీసుకెళ్తున్న మరి ఈ ప్రభుత్వానికి మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా, ఎందుకంటే ఈ అభివృద్ధి ఈరోజు కడప అభివృద్ధి అనేది మరి ఈరోజు నాలుగు అడుగులు ముందుకు వెళ్ళింది. మరి ఆ అభివృద్ధి అనేది ఆగిపోకూడదు. ఆ అభివృద్ధి నిరంతరంగా మనం కొనసాగి కొనసాగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాబో రోజుల్లో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించండి. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించండి.
నిదానంగా చేస్తున్నా. ఈ రోడ్డు ఒక్కదానికి కోటి నలభై లక్షలు పెట్టాము.
మరి అదే తరహాలో మా పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఆశీర్వదించండి.
అన్ని చేయాలంటే మా దగ్గర డబ్బులు ఉండాలి కదా, చేస్తాం.
మరి అదే తరహాలో నన్ను కూడా కడప ఎమ్మెల్యేగా మరి మీరందరూ కూడా ఆదరించమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అట్లా లేదండి, అట్లా అట్లా అందరూ వస్తారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టినారు, అందరూ మేము కడతాము, ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇస్తాము, ఫిఫ్టీ పర్సెంట్ ఇదంటే రేపు పొద్దున ఈ ఏరియాకి డెవలప్ స్లమ్స్ చూడాలి కదా. ఆర్కే నగర్, తిలక్ నగర్, బహుజన్ నగర్ అన్ని ప్రాంతాలు చూడాలి, చేస్తారు.
వర్షం పడిన.